అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉదయం టిఫిన్ చేసి పూజ చేయవచ్చా? ఇలా దీపారాధన చేయడం వల్ల మన కుటుంబానికి ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో సిరిసంపదలతో నిండి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. రోజు చేయలేనివారు కనీసం వారంలో ఒకరోజైనా సరే దీపారాధన చేస్తూ ఉంటారు. ఏ రోజైనా ఏ సమయంలోనైనా అన్నివేళలా పూజ చేసుకోవచ్చు. దీపారాధనను ఉదయం 6 గంటలకు చేయాలని కొందరు భావిస్తూ ఉంటారు. మరికొందరు 10 గంటలలో పూర్తి చేయాలని అనుకుంటుంటారు. అయితే ఖచ్చితంగా ఈ సమయంలో పూజ చేయాలని ఏ నియమాలు లేవు. మిట్ట మధ్యాహ్నం మాత్రం పూజ చేయకూడదు. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం సమయంలో కేవలం పితృదేవతలను మాత్రమే పూజించాలి. మధ్యాహ్నం దైవాన్ని పూజించటం మంచిది కాదు. మరికొంతమంది ఆహారం తినకుండా పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని అనుకుంటూ కనీసం టీ కూడా తాగకుండా స్నానం చేసి పూజ చేసిన తర్వాతనే కాఫీ టిఫిన్ చేయడం చేస్తుంటారు. ప్రతి ఒక్కరూ ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరిని వెంటాడుతున్నాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఉదయం టిఫిన్ చేసి తర్వాత చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. నైవేద్యం పవిత్రతగా ఉండి నైవేద్యం అంటేనే మన శక్తి కొద్దీ దేవునికి భక్తిపూర్వకంగా సమర్పించేది. దేవునికి ఏ నైవేద్యాలు పెడితే మంచి ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం పూజ చేసేవాళ్లు లక్ష్మీదేవికి పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టి గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ప్రతి శుక్రవారం నాడు ఐశ్వర్యవంతులు అవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. దేవునికి వేడిగా ఉన్న పదార్థాలను నైవేద్యంగా పెడితే అది మహాపాపంగా అవుతుంది. అలా చల్లని పదార్థాలను కూడా నైవేద్యంగా పెట్టకూడదు. గోరువెచ్చగా మాత్రమే దేవునికి నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యం పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లను చల్లుతూ ఉండాలి. అరటిపండును దేవుళ్లకు నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అప్పుల బాధలు తొలగిపోతాయి. అటిక బెల్లంని దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆపిల్ పండును నైవేద్యంగా పెడితే శ్రీమంతుల అవుతారని విష్ణుపురాణంలో తెలిపారు. సమాజంలో రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారని విష్ణుపురాణంలో పేర్కొన్నారు. కొబ్బరికాయ కొట్టి దేవునికి నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. మామిడిపండును నైవేద్యంగా సమర్పిస్తే ఇల్లు కట్టుకునే వారికి గృహ నిర్మాణ సమస్యలు ఉండవు. చెల్లించడానికి రావలసిన సొమ్ము సకాలంలో వస్తోంది. వివాహ సంబంధాలు ఖాయమవుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయమవుతుంది. మీరు చేసే పూజలు నైవేద్యంగా పెడితే మీరు చేసే ప్రతి పనులు అడ్డంకులు లేకుండా ఉంటాయి. అలాగే మీ ఆరోగ్య సమస్యలు నయమవుతాయట.
మన హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తికాదు. అయితే మనం చేసే పూజలో అన్ని రకాల పువ్వులు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. బంతిపూలను పూజలు అసలు వాడకూడదు అని చాలామంది చెబుతున్న మాట. దీనికి కారణం ఏమిటంటే క్రిమికీటకాలను ఈ పువ్వు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతిపూలను పూజకు ఉపయోగించారట. వాసన లేని పువ్వులను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పువ్వులను కూడా దేవునికి సమర్పించకూడదు. నీళ్లతో చల్లిన పువ్వులని కూడా పూజలు ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు. కిందపడిన పువ్వులను దేవునికి పెట్టరాదు. కేవలం పారిజాత పుష్పాలు తప్ప ఏ పువ్వులు కిందపడిన దేవుని పూజలో వాడకూడదు. హనుమంతునికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి మంగళవారం ఇంట్లో పూజ చేసి హనుమంతుని పటానికి మల్లెపూలు సమర్పించండి. ప్రతి మంగళవారం హనుమంతుడికి మల్లెమాల సమర్పించి మీ కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంత సేపు పూజా మందిరం తలుపులు వేయకుండా తెరిసి ఉంచాలి. ప్రతిరోజు పూజ చేసేవారు ఖచ్చితంగా తల స్నానం చేయాలన్న నియమం ఏమీ లేదు. స్త్రీల పాపిటమీద గంగమ్మ తల్లి నివాసమై ఉంటుంది కాబట్టి స్త్రీలు పాపిటమీద కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ చేస్తే మంచిది. ప్రతి శుక్రవారం ఇంటి గడపకి పసుపు రాసి ముగ్గు పెట్టాలి. శుక్రవారం పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరిసంపదలను తీసుకువస్తుంది. శనివారం రోజున మాత్రమే పూజగదిని శుభ్రం చేసుకోవాలి. పూజలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టకూడదు. వీటివల్ల మీ పూజకు వచ్చే ఫలితాలు కూడా రావు. పూజ మందిరంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకనంగా పరిగణిస్తారు. పూజా సమయంలో దీపం కొండెక్కితే ఓం నమశ్శివాయ అని 108 సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి రెండు గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసిన తర్వాత ఆ గాజులను స్త్రీల ధరిస్తే దీర్ఘసుమంగళిగా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.